వెయ్యి కోట్ల టోకరా, ఇక ఒక రాజకీయ నాయకుడికి బినామీ ఝలక్. ఇక వెయ్యి కోట్లకు సంబంధించినటువంటి టోకరా, వేల కోట్లు టోకరా చేసినటువంటి పరిస్థితి. ఓ రాజకీయ నాయకుడికి బినామీ ఝలక్ ఇచ్చాడు. రాజకీయ నాయకులంతా ఏం చేస్తే అక్రమ సంపదలను బినామీ పేర్లపై ఉంచడము, ఆ బినామీ ఈ కొంత తొండముదిరి ఊసరవెల్లి అయినట్టు ఆయనే బినామీ వాళ్ళకి టోకరా ఇచ్చినటువంటి పరిస్థితి. వీళ్ళే పెద్ద దొంగలు అయితే దొంగలను మించిన గజ దొంగ అయినటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. తెలుగు రాష్ట్రాల నుంచి దుబాయ్ తరలించిన డబ్బుతో పరార్, కొద్ది రోజులుగా దూరం దూరం. ఇటీవల యూరప్ దేశానికి ప్రత్యర్థి శిబిరం వైపునకు ఫిరాయించారంటూ కథనం. మారిన పరిస్థితుల్లో ఆయనే పంపారని మరో ప్రచారం. ఇక రాజకీయ నాయకులకు బినామీకిలో ఉన్నటువంటి వారు వేల కోట్లకు సంబంధించినటువంటి అంశము ప్రత్యర్థుల వరకు ఉన్నారని, లేదు ఇదే నాయకుడు పంపాడంటూ మరో వార్త. విదేశాలకు పారిపోయినటువంటి పరిస్థితి. తెలుగు రాష్ట్రాలకు చెందిన ఓ రాజకీయ నాయకుడు బినామీ ఆయనకే టోకరా ఇచ్చాడా? తెలుగు రాష్ట్రాల నుంచి దుబాయ్కి తరలించిన వెయ్యి కోట్లతో ఉడాయించాడా? ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా సాగుతున్న చర్చ ఇది. తెలుగు రాష్ట్రాలకు చెందిన రాజకీయ నాయకుల నాయకులు కొంతకాలంగా అక్కడ సంపాదించిన తమ సంపాదన దుబాయ్కి తరలిస్తున్నారు. కొందరు ఇక్కడ పెట్టుబడులు పెడితే మరికొందరు స్థిరాస్తులు కొనుగోలు చేస్తున్నారు. ఇలాగే ఎక్కడి నుంచి ఎలా తరలించారనే విషయాన్ని పక్కన పెడితే సదరు రాజకీయ నాయకుడు తనకు అత్యంత విశ్వసనీయుడైనటువంటి వ్యక్తి ద్వారా స్వదేశం నుంచి దుబాయ్కి వెయ్యి కోట్లను తరలించారు. కొంతకాలంగా ఇటువంటి అనేక లావాదేవీలను ఆయన నిర్వహించారని కూడా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే డబ్బును తరలించిన తరలించిన కొద్ది కాలానికే సదరు విశ్వసనీయుడు జలకిచ్చినట్లు తెలుస్తుంది. తొలుత వివిధ సాకులు చెబుతూ సదరు రాజకీయ నాయకుడికి దూరంగా పాటించినట్లు సమాచారం. ఆ తర్వాత ఏకంగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ విడిచి యూరోప్లోనే ఓ దేశానికి వెళ్లిపోయినట్లు తెలుస్తుంది. సదరు రాజకీయ నాయకుడిని మోసగించి ప్రత్యర్థి శిబిరం వైపునకు ఫిరాయించినట్లు కూడా ప్రచారం జరుగుతుంది. గత గత ఏడాది కాలంలో సదరు నాయకుడికి ఇది రెండో జలక్ అని కూడా ప్రచారం జరుగుతుంది. అయితే ఇదే అంశానికి సంబంధించినటువంటి మరో కథనం కూడా వినిపిస్తుంది. సదరు విశ్వసనీయ మిత్రుడు బినామీ ఎటువంటి విశ్వసనీయ ఘాతకానికి పాల్పడలేదని, మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో మరిన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం ఇష్టం లేక ఆయనే అజ్ఞాతంలోకి పంపారనే వాదన కూడా వినిపిస్తుందంట. ఇది రాజకీయ నాయకులు ఏ విధంగానైనా ఈ చేయటానికి సంసిద్ధులు, వారికి అనుకూలంగా ప్రభుత్వం లేకపోవడంతో వారే బినామీని ఉండటం వల్ల ఇబ్బంది అవుతుందనే కారణంతో అతనే విదేశాలకు పంపాడు అనేది కూడా మరో కోణమట. ఏది ఏమైనప్పటికీ వెయ్యి కోట్ల టోకరా సంబంధించినటువంటి అంశం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. బినామీలు అనేక రాజకీయ నాయకులకు అందరికీ కూడా బినామీలు ఉన్నారనే ప్రచారం కూడా ఉన్నది. అందరికి కూడా తెలిసినటువంటి నగ్న సత్యం. అక్రమంగా సంపాదిస్తున్నటువంటి సంపదలతో పదవులను పొంది అక్రమంగా ప్రజల యొక్క ధనాన్ని, ప్రజలకు రావాల్సినటువంటి ధనాన్ని వారు పక్కదారిగా పట్టించి భారీగా సొమ్ము చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వాన్ని నడిపిస్తూ ప్రభుత్వము సక్రమంగా నడపాల్సినటువంటి వారే ఇలాంటి అక్రమాలకు, అనేక అక్రమాలకు పాల్పడి ఆస్తులకు మించి ఉండాల్సినటువంటి ఆస్తికి మించినటువంటి ఆస్తులను సంపాదించి వేల కోట్ల రూపాయలను ఇలా బినామీ పేర్లతో ఉంచినటువంటి పరిస్థితి.